Hello viewers, నమస్తే. నేను మీ ఆంజనేయులు. మనకు ఇప్పుడు ఒకటి బాగా మీడియాలో చక్కర్లు కొడుతున్న ఒక వీడియో గురించి ఒకటి మాట్లాడుకుందాం. వీడియో అంటే mallikarjuna mutya అలియాస్ అప్పాజీ. తను పోతే ఫోన్ నెంబర్లు చెప్పడము, ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది అనేది చెప్పడము, అంటే మనిషి ముందర కూర్చుంటే మొత్తం డీటెయిల్స్ చెప్పడము, ఇవన్నీ జరుగుతుంది. అంత బూటకము, పోతురు, మోసపోతున్నారు, కర్ణాటక ప్రజల కంటే తెలుగు వాళ్ళు ఎక్కువ పోతున్నారు, రకరకాల విమర్శలు, ప్రశంసలు రకరకాలుగా వస్తున్నాయి. అసలు ఈ దీని వెనకాల అంటే ఆయన ఎవరు ఏంటి అనేది తర్వాత మాట్లాడుకుందాం. అసలు వాళ్ళకి ఎలా తెలుస్తుంది, ఎలా చెప్పగలుగుతారు, ఏంటి ఆ విద్య ఏంటి అనే దాని గురించి మాట్లాడుకుందాం. నేను కొంతమందిని ఇప్పటిదాకా మీకు తెలిసిన వరకు కొంతమంది అఘోరులతోటి, సాధువులతోటి ఎన్నో వీడియోలు చేశాను. కొద్దిగా సబ్జెక్టు పైన కొంతవరకు మనకు తెలిసినంత వరకు మనం తెలుసుకోవడం కానీ, కొంతమంది పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి దాని గురించి మనం తెలుసుకోవడం కానీ ఇప్పటిదాకా జరిగింది. అయితే దీని గురించి నేను కొంతమంది సాధకులతోటి మాట్లాడడం జరిగింది. నాకు తెలిసిన అఘోరులతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు రమ్మంటే మీడియా ముందుకు రావట్లేదు, దీని గురించి చెప్పడానికి వాళ్ళకి ఇష్టం లేదు కూడా. ఓకే, దీని గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ mallikarjuna mutya అలియాస్ అప్పాజీ ఈయన దగ్గరికి వెళ్ళగానే ఈయన ఫస్ట్ కొన్ని ఫోన్ నెంబర్ చెప్పడం, మన దాంట్లో మన పేర్లు చెప్పడం, మన ఇంట్లో వాళ్ళ పేర్లు చెప్పడము, మన చుట్టాల వాళ్ళ పేర్లు చెప్పడము, ఏం జరుగుతుంది అసలు, రాజకీయ నాయకులు పోతే ఎలా ఎదుగుతారు, వాళ్ళు చేస్తున్న తప్పులేంటి, వీటన్నిటి గురించి పూసగుచ్చినట్టు చెప్తున్నాడంట. కొంతమంది ఏమన్నా ఏమంటున్నారంటే ముందు దీని గురించి అంతా ఒక పర్సన్ ఉండి గ్యాదర్ చేసి తర్వాత ఆయనకి ఫీడ్ ఇస్తే తను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు కొంతమంది చెప్తున్నారు. కొంతమంది ఏమో ఇదంతా పెద్ద ట్రాష్ బూటకమని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది లేదు అండి మేము ఏం చేయకుండా పోతే ఆయనే చెప్పేస్తున్నాడు అని కొంతమంది చెప్తున్నారు. అసలు ఇదేంటి, దీని గురించి నేను నాకు తెలిసింది నేను చెప్తాను. నేను కొంతమంది పెద్దలతోటి అడిగిన తర్వాత నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు కొంతమంది పెద్దలతోటి కనుక్కున్నా, నాకు దీని గురించి కొద్దిగా ఐడియా ఉంది, ఈ సాధన ఏంటి, ఈ విద్య ఏంటి అనేది నాకు ఐడియా ఉంది. అంటే ఈయన గురించి నేను mallikarjuna mutya అలియాస్ అప్పాజీ ఈయన గురించి నేను ఎంక్వైరీ చేయగా నాకేం తెలిసిందంటే, వీళ్ళ నాన్న వాళ్ళ తాత వంశపారంపర్యంగా తనకు వచ్చింది. అంటే ఇది వంశపారంపర్యంగా వస్తుందా రాదా అనే దాని గురించి కూడా తెలుసుకుంటాను, నేను చెప్తాను నేను తెలుసుకున్న దాంట్లో. ఇది కర్ణ విద్యలో ఒక విద్య. కర్ణ విద్య అంటే మీకు రకరకాలుగా ఉంటాయి దీంట్లో. కర్ణ విద్యలో ఒక విద్య. నాకు తెలిసిన వాళ్ళు మన తెలుగులో కూడా ఇలా చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు.
చాలామంది అంటే ఒక ఇద్దరు నాకు తెలిసిన వాళ్ళు, చాలా క్లోజెస్ట్ పర్సన్స్ నాకు ఇద్దరు ఉన్నారు నా దగ్గర, నాకు తెలిసిన వాళ్ళు. మనం ముందు కూర్చుంటే మన గురించి మొత్తం పూస కూర్చున్నట్టు చెప్పేస్తారు. కానీ వాళ్ళకు బయటకు రావడం ఇష్టం లేదు, బయటకు చెప్పడం కూడా ఇష్టం లేదు వాళ్ళకి. ఇది అందరికీ వస్తుందా అంటే అందరికీ రాదు, వస్తుంది, అందరికి కూడా వస్తుంది. కానీ సాధన చేయాలి, చాలా కఠోరమైన సాధన చేయాలి. బ్రహ్మచర్యంలో ఉన్నప్పుడు, యుక్త వయసులో ఉన్నప్పుడు ఇలాంటి సాధన చేస్తే వస్తుంది. ముందు దైవశక్తిని ప్రసన్నం చేసుకోవాలి, సిద్ధి చేసుకోవాలి. సిద్ధి అనే దానికి కొన్ని ప్రాసెస్లు ఉంటాయి. కొంతమంది అఘోరులు ఇప్పటికి కూడా వాళ్ళు సిద్ధి అవ్వక సంవత్సరం సంవత్సరాలు తిరుగుతుంటారు. కొంతమందికి ఒక హండ్రెడ్ డేస్లో కూడా సిద్ధి అవుతుంది. అసలు సిద్ధి అంటే ఏంది? అమ్మవారు ఎప్పుడు అంటే, అమ్మవారు అంటే నిజంగా దేవత ఉంటుందంటే దే దైవశక్తి అంటాం దీన్ని. దీన్ని ఎక్కువ ఈ విద్యను ముందు అభ్యసించే ముందు, ఈ విద్యను మనం ముందు సాధన చేసే ముందు దైవ సాధన చేయాలి. గురుముఖత గురుముఖత తీసుకొని బుక్కులు బట్టి చూసి చదివితే అది ఏమవ్వదు. చాలా బుక్కులు ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి, మంత్రాలు ఉంటాయి. ఏ మంత్రమైనా తీసుకోవాలని చేయాలంటే గురుముఖతను మాత్రమే సాధ్యమవుతుంది. గురువు ఆదేశ ప్రకారమే జరుగుతుంది. నీ గురువు దగ్గర శక్తి ఉంటే, నీ గురువు దగ్గర దమ్ముంటే దైవశక్తి నీకు ప్రసన్నమిస్తుంది. మన దగ్గర అఖిల్ జోషి గారు ఉన్నారు. ఆయన గురువు దగ్గర చాలా శక్తిమంతుడు. ఆయనకు డైరెక్టు వినాయకుడు వచ్చి లడ్డు ప్రసన్నం చేసిండు. అలా అమ్మవారిని ఇంకా చాలామంది శక్తుల్ని ప్రసన్నం చేసుకున్నాడు. ఆయన దగ్గరికి వెళ్తే కూడా నేను ఇలా చేసుకున్నాను. నేను ఆల్రెడీ లాస్ట్ టైం ఒకసారి ఒక one one and half year back కూడా ఆయనది ఇంటర్వ్యూ నేను చేశాను. ఆయన గురించి తెలుసుకొని ఇంటర్వ్యూ చేశాను, దాన్ని కూడా మీరు చూశారు కూడా. అయితే ఆయనది వేరు డిఫరెంట్. అంటే దైవశక్తిని ప్రసన్నం ఎలా చేసుకోవాలనేది ఒకలా ఉంటుంది. గురుముఖత, గురువు దగ్గర శక్తి ఉంటే గురువు ముందు అడ్డంగా నిలబడి దైవశక్తిని ప్రసన్నం చేసే అవకాశం ఉంటుంది. అయితే గురువుతోటే సాధ్యమవుతుంది. గురుముఖతనే ఏమైనా చేయాలి. అయితే ముందు ఏం చేస్తారంటే, తెలిసి తెలియక గురువుకు అన్నీ తెలుసా అంటే కొన్ని తెలియవచ్చు, కొన్ని తెలియకపోవచ్చు. ఆ గురువు వాళ్ళ గురువు పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చిన విద్య అభ్యసిస్తూ చేస్తూ వస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. కొంతమంది గురువుల దగ్గరికి వెళ్ళినా గురువులకేం తెలియకుండా వేషధారణతోటే మాకు అన్నీ తెలుసు అని చెప్పేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అసలు వేషధారణ ఏం లేకుండా నార్మల్గా నేను ఎలా ఉన్నా మీరు ఎలా ఉన్నారో అలాంటి వాళ్ళు కూడా తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దైవం ఉందంటే ఉంది, దైవశక్తి ఉంది అంటే ఉంది. దైవశక్తిని చూడొచ్చా అంటే కూడా చూడొచ్చు, సాధ్యమవుతుంది. అలాంటి వాళ్ళు కూడా మన దగ్గర ఉన్నారు, మన తెలుగులోనే ఉన్నారు, తెలుగు వాళ్ళే ఉన్నారు. సరే, ఇది ఇలాగుంటే ఇప్పుడు ఈయన మల్లికార్జున అప్పాజీ అలియాస్ అప్పాజీ గారు. ఈయన నాకు తెలిసినంత వరకు ఈయన దగ్గర ఉంది. ఇంకా కొన్ని నేను మళ్ళీ దీని గురించి వీడియో కూడా చేస్తాను. దీని గురించి మొత్తం నేను ఇంకా ఎంక్వైరీ చేసిన తర్వాత చెప్తాను. ఇది ఇప్పటివరకు నాకు తెలిసింది, నా కొంతమంది నాకు చెప్పిన సాధకులు కానీ వీళ్ళు కానీ. కర్ణ విద్యలో ఒక విద్య ఎప్పుడు దీంట్లో కర్ణపిచాచి అంటాము, రకరకాలుగా ఉంటాయి దీంట్లో కర్ణ విద్యలో. మంచి కూడా ఉంటుంది, చెడు కూడా ఉంటుంది. కాళీని కాళీ ఉపాసించి ప్రసన్నం చేసుకున్న తర్వాత, సిద్ధించిన తర్వాత, కాళీ కాళీ ఉపాసన సిద్ధి అయిన తర్వాత కర్ణ విద్య చేస్తే గురుముఖత అయిన తర్వాత, గురుముఖత చేసిన తర్వాత ఇలాంటి శక్తిని కాపాడాలంటే దైవశక్తి అవుతుంది. కర్ణ విద్యను ఎన్నో రకాలుగా ఉపయోగిస్తారు, రకరకాలు ఉంటాయి. అవన్నీ నేను చెప్పొచ్చా చెప్పకూడదో కూడా తెలియదు, కానీ చెప్తున్నాను. కర్ణ విద్యను రకరకాలు ఉపయోగిస్తారు, మంచికి ఉపయోగిస్తారు, చెడుకు ఉపయోగిస్తారు. కానీ అది మనల్ని మన దాంట్లో కంట్రోల్లో ఉండాలంటే, మనం చెప్పింది వినాలంటే ముందు కాళీ కాళీమాతను మాత్రం ప్రసన్నం చేసుకోవాల్సిందే, సిద్ధి చేసుకోవాల్సిందే. సిద్ధి అయిన తర్వాత ఇవన్నీ అవుతాయి. అయితే వీళ్ళు అప్పాజీ గారికి పూర్వీకుల నుంచి వచ్చింది. వాళ్ళ తాత, వాళ్ళ నాన్న, తర్వాత తిను. వాళ్ళ తాత నుంచి వాళ్ళ నాన్నకు వచ్చింది, నాన్న నుంచి తిను. చిన్న వయసులోనే, యుక్త వయసులోనే. ఇంకోటి, బ్రహ్మచర్యంలో ఉండి యుక్త వయసులో ఉన్నప్పుడు సాధన చేస్తే చాలా తొందరగా ఫలించే శక్తి ఫలించే అవకాశం ఉంటుంది. పూర్వీకుల నుంచి వస్తే ఇంకా తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇది ఎలా వస్తుంది, ఎలా జరుగుతుందో నేను చెప్తాను మీకు. అయితే మనం మాట్లాడుతున్నాము, తర్వాత ఎవరో ఎక్కడున్నారో చెప్పదు. ఇప్పుడు నేను నీ ముందు కూర్చున్నాను, నేను నీ ముందు కూర్చున్నప్పుడు నా గురించి తనకి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అంటే ఎలా అంటే చెప్తాను. ఇప్పుడు నేను వెళ్ళాను, అప్పాజీ గారి ముందర కూర్చున్నా. అప్పాజీ గారికి చెవు దగ్గర ఒక మనిషి లాగానే ఎదురు వాళ్ళకు ఎవ్వరు కనిపించదు. ఇది ఎంతమంది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, ఇది ట్రాష్, అబద్ధం అనుకోవచ్చు కూడా. కానీ విద్య ఉంది. విద్యలో నిష్ణాతులు మన భారతీయులు, విద్యలో నిష్ణాతులు భారతీయులు. ఛత్రపతి శివాజీ మహారాజు పార్వతీదేవిని సాధన చేసి పార్వతీదేవి దగ్గర నుంచి ఆయన తల్వార్ని పార్వతీదేవి శివాజీ మహారాజుకి ఇచ్చిందని చెప్పేసి మన చరిత్ర చెప్తుంది. అంత గొప్ప వ్యక్తికి ఆయన ఇచ్చింది, సాధన చేశాడు తను కూడా. ఆయన మామూలు వ్యక్తి కాదు. వెయ్యి మందిని కూడా, వంద మంది ఇప్పుడు సినిమాలో మాట్లాడుకుంటాం కానీ వంద మందికి పైగా ఒంటి చేత్తో మట్టి కనిపించే వీరుడు శివాజీ మహారాజ్. తర్వాత వాళ్ళ అబ్బాయి ఇప్పుడు రీసెంట్గా ఒక సినిమా వచ్చింది, దాని గురించి మనం మాట్లాడుకుందాం. అది కూడా నమ్ముతారు కదా. అది మనకు శ్రీశైలంలో జరిగిందని చెప్పేసి అక్కడ కూడా ఒక ఒక పెద్ద విగ్రహం ఉంటుంది, లిఖితపూర్వకంగా ఉంటుంది. శ్రీశైలంలో మన లోపలికి వెళ్తే లిఖితపూర్వకంగా దానిపైన చెక్కుతారు, దానిపైన లిఖితపూర్వకంగా చరిత్ర ఉంది అక్కడ. అది జరిగింది అని చెప్పేసి అప్పటి పూర్వీకులు కూడా చెప్పారు, దాంట్లో బుక్లలో ఉంది, మనం చదువుకున్నాం కూడా. అయితే విద్య ఉంది, భారతీయులు ఎంతో సాధించిన వాళ్ళు, మనకు అసలు ఏమి తెలియదు, చాలా మరుగుపడిపోయింది విద్యలు, చాలా మరుగుపడిపోయినాయి. జగద్గురు ఆదిశంకరాచార్యులు అప్పుడు ఆయన ఎంతో విద్యను అభ్యసించి నలుగురు శిష్యులకి ఉపాసన చేసి వాళ్ళకి ఆ శక్తులు వాళ్ళకి ఇచ్చిన తర్వాత నలుదిక్కుల నాలుగు దిక్కుల్లో నాలుగు పీఠాలు స్థాపించి మనకు దగ్గర శృంగేరి ఉంది. శృంగేరి పీఠంలో ఆయన ఆ స్థానాన్ని కూర్చోగలడంటే ఆయనకి ఎంత శక్తి ఉండాలి. వాళ్ళు ఊరికే ఉండరు, వాళ్ళు సాధన చేసి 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 ఒక పీక్ స్టేజ్లో ఉంటారు వాళ్ళు. వాళ్ళకి తెలియందంటూ నాకు తెలిసి దేని గురించి లేదు అనే ఇది రాదు, ఇది లేదు అన్నట్టు ఉండదు. ఎందుకంటే జగద్గురు ఆదిశంకరాచార్యులు మామూలు వ్యక్తి కాదు ఆయన. స్వయం శివం స్వరూపుడు. అలాంటి వ్యక్తి ఆయన స్థాపించి ఆయన శిష్యరికంలో నడుస్తున్నవి ఇంకా మనకు ప్రాధాన్యంగా ఉన్నాయి. అలాగే ఈ అఘోర పీఠాలు ఇవన్నీ ఇవన్నీ ఊరికే రావు, వాళ్ళందరూ ఊరికే సాధనలో ఉండరు. కాకపోతే మన గురువు ఎవరైతున్నారో ఆ గురువు పర్ఫెక్ట్గా ఉండాలి. సరే, ఇదంతా ఓకే, ఇదిలాగుంది. ఈ అప్పాజీ గారికి వెనకాల ఒక మనిషిలాగానే ఉంటుంది, ఆ వెనకాల ఖాళీ శక్తి ఉంటుంది ఉంటుంది. నేను ఎంత గట్టిగా ఎందుకు చెప్తున్నానంటే, నేను కొంతమంది సాధకుల దగ్గర ఇది చెవులార విన్నా, దాంతోపాటు నేను చూడలేదు, నా పక్కన వ్యక్తిని తీసుకెళ్తే కొన్ని స్పెసిఫికేషన్స్ కావాలి అది చూడాలంటే, వాళ్ళు అది చూడడం జరిగింది, వాళ్ళు అది చూడడం జరిగింది. అంటే ఈ సాధన చేసిన తర్వాత వాళ్ళకు ఎవ్రీథింగ్ చోలో, నేను కూర్చున్నాను అనుకో, అప్పాజీ గారికి నా గురించి మొత్తము చోలో చెప్తుంటుంది, చోలో మొత్తం చెప్తుంటుంది. కానీ ఆ శక్తిని కంట్రోల్ చేయాలంటే నా వల్ల నీ వల్ల కాదు, దైవశక్తి సాధ్యమవుతుంది, అది కాళీమాతకు మాత్రమే సాధ్యమవుతుంది. ఆ శక్తి ఉంది, దానివల్లనే ఇది చెప్పగలుగుతున్నాడు, మాట్లాడగలుగుతున్నాడు. ఇంకో కొన్ని వాళ్ళ పూర్వీకుల నుంచి వచ్చిన విద్యని నయం చేయడానికి, కొన్ని రెమెడీ చేయడానికి ఇవన్నీ పాటిస్తున్నాడు. ఇది అసలు జరుగుతుంది. విద్య అనేది కర్ణ విద్యలు ఇంకా రకరకాలుగా చాలా విద్యలు ఉన్నాయి, దశమా విద్యలు ఉన్నాయి, దశమా విద్యల్లో ఒక విద్య రకరకాలుగా ఉన్నాయి. అయితే ఈ విద్య మాత్రమే సాధ్యమవుతుంది. అందరి గురించి చెప్పాలి, ప్రతి ఒక్కరి గురించి చెప్పాలంటే దేని గురించి అని చెప్పొచ్చు. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను నేను నీకు.
కర్ణ విద్యను ఎలా వాడతారు కూడా చెప్తాను నేను. అసలు ఇప్పుడు నిమ్మకాయలు, బొక్కలు ఇవన్నీ లేపుతుంటారు. కొన్ని వీడియోస్ వస్తుండే నార్త్ ఇండియాలో, కగోరి కూడా లేపుతుంటుంది. ఎవరు లేపుతారు? తాళ్ళు కట్టి లేపుతుంటారు, కొన్ని వీడియోలు వస్తుంటాయి, అది కాదు. తాళ్ళు కట్టి లేపుతుంటారు, అది కూడా కాదు. కర్ణ విద్యలో కరెక్ట్ సాధన చేస్తే ఆ శక్తి వచ్చి లేపుతుంది. ఆ బొక్కలు కూడా శక్తి మనకు కనిపించదు, వాళ్ళు ఎవరైతే చేసారో వాళ్ళకి కనిపిస్తుంది అది. కర్ణ విద్య ఎవరైతే సాధించారో వాళ్ళకి కనిపిస్తుంది. మనిషి కూర్చున్నాడు ముందట, కూర్చున్న మనిషిని ఎవరు పట్టుకోకుండా గాలిలో లేపుతారు. అంటే కొంతమంది నమ్మొచ్చు, ట్రాష్ అనొచ్చు, ఎందుకంటే ఈ మధ్యలో కొన్ని మ్యాజికల్ కూడా చేస్తున్నారు, గంట ఎవరు పట్టుకోకుండా గంట కొట్టడము, ఇవన్నీ చేయడము, ఇవన్నీ అది వేరు. విద్య ఉంది, విద్య చేస్తే సాధ్యమవుతుంది. దైవశక్తి ఉంది, దైవశక్తిని చూడడానికి కూడా సాధ్యమవుతుంది. కర్ణ విద్య ఉంది, కర్ణ విద్య వల్లనే కర్ణ విద్య రకరకాలుగా ఉంది. నాకు కూడా తెలియదు ఎన్ని రకాలుగా ఉందో, నాకు కూడా తెలియదు, చాలా రకాలుగా ఉంది. చేసే విధానం బట్టి, మంత్రం ఎలా చేస్తామో దాన్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే నేను మాట్లాడుతున్నా అంటే నాకు ఏదో నేను నోటికొచ్చినట్టు మాట్లాడట్లేదు. దీని గురించి నేను ఆల్రెడీ నాకు ముందు నుంచి ఈ విద్య ఉందని తెలుసు, ఇలా జరుగుతుందని తెలుసు, ఇలా చేస్తారని కూడా తెలుసు. కాకపోతే నేను ఇంకా కొంతమంది పెద్దలతో మాట్లాడడం జరిగింది దీని గురించి, కొంతమంది సాధకులతోటి, కొంతమంది అఘోరలతోటి అడిగి, అయ్యా ఇది ఇట్లుంది మరి ఏంటి పరిస్థితి అంటే, ఇది కర్ణ విద్యలో ఒక విద్య ఉంటుంది, చేస్తారు, వాళ్ళ పూర్వీకుల నుంచి వచ్చింది, తను యుక్త వయసులో ఉన్నాడు, ఇంకా తొందరగా సిద్ధించే అవకాశం ఉంది కాబట్టి తొందరగా సిద్ధించి చేస్తున్నాడు. ఇంకోటి చూసుకున్నట్టయితే ఎంతమంది అయితే తన దగ్గరికి వెళ్తే అంతమందికి ఫుడ్ పెడుతున్నాడు. ఒక్కరోజు, రెండు రోజులు తను బయటకు వెళ్ళినా మూడు రోజులు ఉన్నా సరే వాళ్ళందరూ ఉండడానికి స్టే ఉంది. ప్రొద్దున సాయంత్రం వరకు ఉండడము, భగవన్లలో ఉండడము, పెట్టడము, స్పుష్టిగా భోజనం చేయడము, ఎవరిని ఫీజు లేదు, రుసుం లేదు, డబ్బులు ఏంటి అని ఎవరిని అడగట్లేదు. కానీ తన మీద తప్పుడు ప్రచారం అనేది మనం కూడా ఎంతవరకు ప్రచారం చేస్తున్నాం అనేది చూడాలి. తను మంచి సాధకుడు, సాధన లేనిది ఆ స్టా స్టేజ్కి రాడు. మంచి సాధకుడు, సాధన చేసిండు, నిత్య సాధన చేయాల్సిందే, చేస్తేనే ఆ శక్తి ఆగుతుంది, లేకపోతే రేపు పొద్దున తన మీదే తిరగబడదు. అవన్నీ చేయాలి. కానీ మనం ఏదైనా ప్రచారం చేస్తున్నప్పుడు, మనం ఒకటి గురించి మాట్లాడుతున్నప్పుడు దాని గురించి పూర్తిగా తెలుసుకోవాలి, అసలు ఏంటి అని. ఇప్పుడు నలుగురు మనుషులతో మాట్లాడడం వాళ్ళకి ఏం తెలుసు? నలుగురు మనుషులు అంటే అక్కడికి వెళ్ళిరు, వాళ్ళు వచ్చారు, పోయారు, వాళ్ళకి ఏం తెలియక అక్కడ పోయారు. తెలిసి ఉంటే అక్కడ పోరు కదా. తెలిసి అక్కడికి మాకేదో చెప్తారు, చేస్తారు. మనుషులు ఎవరైనా సరే నలుగురు దగ్గర ప్రచారం అయింది, మా అక్కడికి పోతే చెప్పిండు అంటే అందరూ పోతారు. అంటే నమ్మకం అంతే, ఎవరి నమ్మకం వాళ్ళది. పోవద్దని మనం చెప్పలేము, పోవాలి అని చెప్పాలి మనం. ఎవరి నమ్మకం వాళ్ళది. అంటే మనకు ముక్కోటి దేవతలు ఉన్నారంటారు. ముక్కోటి దేవతలు అంటే ముక్కోటి దేవతలు అనేది మీనింగ్ తెలుసా?
ముక్కోటి అంటే మూడు మూడు కోట్ల మంది లేకుంటే ముప్పై కోట్ల మంది దేవతలు ఉన్నట్టేనా? ముక్కోటి అనేది మీనింగ్. ఇవన్నీ కాకుండా మన సాంప్రదాయంలో మనకు పొలిమేర దేవతలు ఉన్నారు. గ్రామ పొలిమేర మంత్రాలు కూడా ఉంటాయి. అది గ్రామంలో ఎవరైతే ఉన్నారో, కొంతమంది మన తెలంగాణ సైడ్ చూసుకున్నట్టయితే బైన్లో అంటారు, వాళ్ళ గ్రామ మంత్రాలు తెలుసు. ఊర్లలో బోనాలు ఉంటాయి. అంటే కొంతమంది షిగాలు ఊగేది, కొంతమంది నిజంగా ఒక షాడోలాగా వస్తుంది, కొంతమంది అంటారు, కొంతమంది జస్ట్ ఏదో ఉంటుంది వాళ్ళకి కావాల్సుకొచ్చి చేస్తుంటారు. తెలిసి తెలిసి తెలియక చేసే వాటి గురించి మనము వద్దు. ఇది ఆల్రెడీ దీని గురించి మాట్లాడుకున్నప్పుడు దీని గురించి మాట్లాడదాం. అప్పాజీ గారి గురించి తప్పుడు ప్రచారం మనము చేయకుంటేనే మంచిది. వీలైన వారు పోతారు, వీలైన కాలు వాళ్ళు పోరు. ఎందుకంటే ఆ విద్య అనేది చాలా గొప్ప విద్య. విద్య గురించి ఎప్పుడు కానీ తప్పుగా మాట్లాడొద్దు. మన హిందూ ధర్మం నుంచి వచ్చిన గొప్ప విద్య అది. అలాంటి విద్యలు చాలా ఉన్నాయి, కానీ చేయగలగాలి. సరి అయిన గురువు దొరకాలి, సరైన గురువు దొరకాలి. గురుముఖత చేస్తే ఏ విద్య అయినా సాధ్యమవుతుంది. ఎక్కడి వరకైనా వెళ్ళొచ్చు. ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కూడా చేస్తారు సాధన, ఏమవ్వదు. కానీ గురువు దగ్గర దమ్ముంది, గురువు దగ్గర శక్తి ఉందంటే నీకు ఏదైనా సాధ్యమవుతుంది. కానీ అప్పాజీ గారి పూర్వీకుల నుంచి వచ్చింది, వాళ్ళ తాత, వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్న గురువు అందరిది బాగుంది కాబట్టి తనకు ఆ శక్తి విద్య వచ్చింది. ఆ విద్య వల్ల నలుగురు ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తున్నాడు జనాలకి. అలాంటప్పుడు తను డబ్బు తీసుకోవట్లేదు, నా దగ్గర రమ్మనట్లేదు, ఒకరిని మోసం చేయట్లేదు, ఇంత ఫీజుని కలెక్ట్ చేయట్లేదు. జనాల్లో ఉంటుండు, జనాలతో మాట్లాడుతున్నాడు, మన నార్మల్ మనిషిలాగానే ఉంటుండు. ఆయన పోయి దేవుడు అని మొక్కుతున్నారు. నన్ను మొక్కకండి అంటాడు, నేను కాదు దేవుని, దేవుని అక్కడ మొక్కండి అంటాడు. మనం ఏది నిజ నిజాలు తెలుసుకొని మనం ఏదైనా మాట్లాడాలి. ఇప్పుడు ఒక దాని గురించి మాట్లాడుతున్నప్పుడు ముందు దాని గురించి కొద్దిగా అవగాహన తెలుసుకోవాలి. నలుగురు మనకు తెలియనప్పుడు నలుగురిని కనుక్కోవడం తప్పులేదు. పుట్టంగానే మనకు చదువు రాదు, పుట్టంగానే డ్రైవింగ్ రాదు. నేను పుట్టంగానే ఇక్కడ కూర్చోలేను. నా కెమెరా రన్ అవుతుందంటే ఆ కెమెరామ్యాన్కి కూడా పుట్టంగానే వాడికి కూడా ఏది రాదు, నేర్చుకుంటూ వస్తుంది. ఏదైనా సాధ్యం. అంతేగాని దేని గురించి వక్రీకరించడం అనేది ఎంతవరకు ఆలోచించాలనేది ఆలోచించుకోవాలి. ఇది విద్య ఉంది, ఈ విద్యను దాని ప్రకారం చూడండి అని మనస్ఫూర్తి కోరుతాను. Thank you.